తొడగొడితే రన్నింగ్ ట్రైన్ వెనక్కి వెళ్ళడం, చిటికేస్తే పైనున్న ఉయ్యాల ఊడిపడటం, కల్లెర్ర చేస్తే కుర్చీ దూసుకొని రావడం, గొడ్డలి ఎత్తితే ఒకేసారి 10 తలలు తెగడం వంటి సన్నివేశాలు బాలయ్యకు మాత్రమే సాధ్యం. యాక్షన్ సన్నివేశాల పరంగా ఎలాంటి ఎలివేషన్ ఇచ్చినా పండించడం మాత్రం సింహానికే చెల్లింది. ఇవన్నీ 2 దశాబ్దాల క్రితమే బాలయ్య చేసేశారు. 2000 ఎరాలోనే యాక్షన్ సన్నివేశాల్ని పతాక స్థాయికి తీసుకుని వెళ్ళిన నటుడు కాలక్రమంలో వాటి అప్డేషన్ చేయడమే బాలయ్య ప్రత్యేకత. కొంతకాలంగా బాలయ్య సినిమాల్లో త్రిశూలంతో తెగ నరికే సన్నివేశాలు హైలైట్ అవుతున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ప్రత్యేకించి అఖండ సినిమాలో ఈ సన్నివేశాలు ఏ రేంజ్లో పండించారో తెలిసిందే. అఖండ 2 శివతాండవంలో అంతకు మించి ఉంటాయని ముందే హింట్ ఇచ్చేశారు బోయపాటి. ఇది హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్. ఇప్పటికే ప్రచార చిత్రాలతో అది ప్రూవ్ అయింది. బిగ్ స్క్రీన్లో ఆ సన్నివేశాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయన్నది బాలయ్య అభిమానుల ఆశ. అయితే త్రిశూలం గన్ ప్రాపర్టీస్ వాడి చేసిన యాక్షన్ సీక్వెన్స్లు లాజిక్కి దూరంగా ఉన్నాయనే విమర్శలు వ్యక్తమయ్యాయి. ఇది నేటి జనరేషన్ యువత వ్యక్తం చేసిన అసంతృప్తి మాత్రమే. బాలయ్య గత సినిమాలు చూస్తే ఇలాంటి సందేహాలు వాళ్లకు రావు అన్నది వాస్తవం. రాయలసీమ నేపథ్యంలో వచ్చిన బాలయ్య పాత సినిమాలు చూస్తే అసలు ఈ సంగతి ఏంటన్నది వాళ్లకు తెలుస్తుంది. అయినా స్టంట్ మాస్టర్లు ఈ విమర్శలకు బదులివ్వాల్సిన బాధ్యత వారిపై ఉంది కాబట్టి రామ్ లక్ష్మణ్ వాటిపై స్పందించారు. సినిమాలో బాలయ్య శివానుగ్రహం గల పాత్ర పోషిస్తున్నారు. సహజంగానే గన్కి పవర్ ఎక్కువ. ఆ పవర్కి త్రిశూలం తోడై దానికి శివశక్తి జతకడితే దైవిక శక్తి రెట్టింపు అవుతుంది. అందుకు తగ్గట్లే యాక్షన్ సీక్వెన్స్లు డిజైన్ చేసినట్లు తెలిపారు. ఇందులో బాలయ్య త్రిపాత్రాభినయం పోషిస్తున్నారట. వాటిలో ప్రతి పాత్రకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అవి 3 పరిమితులు, శక్తులతో కూడిన పాత్రలుగా తెలుస్తుంది. అందుకు తగ్గట్లే ప్రతి యాక్షన్ సీన్ డిజైన్ ఉంటుంది. అఖండలో రథచక్రం సన్నివేశానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాంటి సిగ్నేచర్ సీన్ అఖండ 2లోనూ ఉంటుందంటున్నారు. సినిమాకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ రానున్నాయి. ప్రస్తుతం సినిమా ప్రచార పనులు జోరుగా సాగుతున్నాయి. పాన్ ఇండియా రిలీజ్ కావడంతో ఇండియా అంతటా టీం చుట్టేస్తుంది. డిసెంబర్ 5న సినిమా రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. Mollywood beauty SanyukthaMenon Tollywood journey గురించి చెప్పాల్సిన పని లేదు. భీమ్లా నాయక్తో ఎంట్రీ ఇచ్చిన అమ్మడు అటుపై బింబిసారాతో మరో విజయాన్ని అందుకుంది. ఈ 2 విజయాలు అమ్మడికి మంచి గుర్తింపు తీసుకుని వచ్చాయి. అటుపై కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన డెవిల్లోనూ మెరిసింది. మధ్యలో సార్, విరూపాక్షతో మరో 2 డీసెంట్ హిట్స్ అందుకుంది. ఈ చిత్రాలు వేటిలోనూ సంయుక్త మీనన్ గ్లామర్ పరంగా ఛాన్స్ తీసుకోలేదు. పూర్తిగా నటనకు ఆస్కారం ఉన్న పాత్రలోనే కనిపించింది. తనలో నటిని మాత్రమే హైలైట్ చేసింది. అలాగని సంయుక్త మీనన్ అందాల ఆరబోతకు వెనుకడుగు వేసే నటి కాదు. కెరియర్ ఆరంభంలో మాలీవుడ్ చిత్రాల్లోనే బోల్డ్ సన్నివేశాల్లో చెలరేగింది. కానీ ఆ తర్వాత రొమాంటిక్ పాత్రల్లో కనిపించలేదు.
అదే సమయంలో తెలుగులో అవకాశాలు రావడంతో ఆ తరహా పాత్రలకు పూర్తిగా దూరమైంది. కానీ ఆమెలో బోల్డ్ యాంగిల్ని మళ్లీ బోయపాటి తట్టిలేపాడనే ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో సంయుక్త మీనన్ పాత్ర గురించి ఇంట్రెస్టింగ్ విషయం లీక్ అయింది. సినిమాలో అమ్మడు బోల్డ్ అపియరెన్స్తో ఆకట్టుకుంది అన్న చర్చ జరుగుతుంది. బాలయ్య సెకండ్ లీడ్కు హీరోయిన్గా నటిస్తుంది. దీంతో పాత్రకు రొమాంటిక్ టచ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. హీరోయిన్ల విషయంలో బోయపాటి అందంగా హైలైట్ చేసే క్రమంలో ఛాన్స్ తీసుకుంటారు. అందమైన నటీమణుల్ని తనదైన శైలిలో ఆవిష్కరించడం బోయపాటి ప్రత్యేకత. ఆయన గత సినిమాలో నటించిన ప్రజ్ఞా జైస్వాల్, సోనాల్ చౌహాన్, క్యాథరిన్ లాంటి భామలను ఎంత బ్యూటిఫుల్గా చూపించాడో తెలిసిందే. రొమాంటిక్ సీన్ పండాల్సిన చోట పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తాడు. ఈ నేపథ్యంలో సంయుక్త మీనన్ను మాలీవుడ్ సినిమాల ఆధారంగా తీసుకొని కాస్త ఘాటుగానే చూపించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ ప్రచారంలో నిజమెంత అన్నది తేలాల్సి ఉంది. ప్రస్తుతం సంయుక్త కిట్టీలో చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. సౌత్లో అన్ని భాషల్లోనూ సినిమాలు చేస్తుంది. ఇక బోయపాటి సీను యాక్షన్ సినిమాలకు హిందీలో చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆయన తీసిన సరైనోడు, జయ జానకి నాయక సినిమాలు యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్ రాబట్టాయి. సో బీటౌన్ హిందీ ప్రియులకు బాగా దగ్గరైన బోయపాటి సీను akhanda 2 తాండవంతో వస్తున్నాడు కాబట్టి ఏ మాత్రం సినిమా వాళ్ళను టచ్ చేసినా ఊహించని రేంజ్లో కలెక్షన్స్ వస్తాయి. సో 200 కాదు, సినిమా హైప్కు తగ్గట్టుగానే డివోషనల్ టచ్ ఇంకా యాక్షన్ పార్ట్స్ అంతా కుదిరితే మరో 200 కోట్లు తెచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. బాలయ్య కూడా అఖండ 2 తాండవంతో పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తుండగా నెక్స్ట్ గోపీచంద్ మలినేని సినిమాను కూడా ఇదే రేంజ్లో నేషనల్ వైడ్ రిలీజ్ చేసేలా ప్లాన్ ఉందట. ఆదిత్య 999 కూడా భారీ రేంజ్లో స్కెచ్తోనే వస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు akhanda 2 తాండవం మేకర్స్ ముందు రోజు ప్రీమియర్స్ వేసే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ వార్తలు రాగా ఈ విషయంపై ఆల్మోస్ట్ నిర్ణయం తీసుకున్నారని సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో డిసెంబర్ 4వ తేదీన పెయిడ్ ప్రీమియర్స్ వేసేందుకు మేకర్స్ సిద్ధమయ్యారని సినీ వర్గాల్లో ఇప్పుడు టాక్ వినిపిస్తుంది. అంటే విడుదలకు ముందు రోజే అఖండ సీక్వెల్ మోత మోగనుందని చెప్పాలి. అదే సమయంలో బాలయ్య డిసెంబర్ 4వ తేదీ నుంచే తాండవం చేయనున్నారన్నమాట. ఆడియన్స్ అంచనాలను అందుకొని ప్రీమియర్స్ నుంచి మూవీకి పాజిటివ్ టాక్ వస్తే ఇక తిరుగులేదు. బాక్సాఫీస్ వద్ద ఒక రేంజ్ వసూళ్ల వర్షం కురవడం పక్కా అని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. అప్పుడు ఓపెనింగ్స్ కూడా స్ట్రాంగ్గా వస్తాయి. ఆడియన్స్ను ఆకట్టుకునే విధంగా సినిమాలో కంటెంట్ ఉంటే ప్రీమియర్స్ మేకర్స్కు ప్లస్ పాయింట్గా మారనున్నాయి. అలా ప్రీమియర్ ద్వారా సాలిడ్ ఓపెనింగ్స్పై మేకర్స్ కన్నేసినట్లు కనిపిస్తుంది. అయితే ప్రీమియర్స్కు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి త్వరలో జీవోను మేకర్స్ అందుకోనున్నారని సమాచారం. అదే సమయంలో తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఈజీగా జీవో రానుందని టాక్. ఎందుకంటే నైజాంలో దిల్ రాజు మూవీని విడుదల చేస్తున్నారు.